అంబానీ కోడలు హ్యాండ్ బ్యాగ్ ఖర్చుతో ఓ అపార్ట్మెంటే కొనొచ్చు. ఇంతకు ఆ బ్యాగ్ స్పెషాలిటీ ఏంటి? ఏషియా నెంబర్ 1 ధనవంతుడు mukesh ambani కుమారుడు anant ambani వివాహం ఈ జులైలో తన స్నేహితురాలు ఎంటర్ప్రీనర్ radhika merchant తో జూలై నెలలో జరగనున్న సంగతి మనకు తెలిసిన విషయమే. ఇటీవలే గుజరాత్ జామ్ నగర్ లో 3 రోజుల ప్రీ వెడ్డింగ్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అయితే ఈ ఈవెంట్ ఏదైనా radhika merchant ధరించే ఖరీదైన దుస్తులు, ఆభరణాలు, హ్యాండ్ బ్యాగ్ల గురించి ఆహుతుల్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. ఇంతకు ముందు పెళ్లి వేడుకల్లో ambani కాబోయే కోడలు radhika merchant ధరించిన హ్యాండ్ బ్యాగ్ ఖరీదు గురించి బోల్డెనంత చర్చ కూడా సాగింది. ఈ హీర్మెష్ కెల్లీ బ్యాగ్ విలువ అక్షరాల 65 లక్షలట అంటూ ఇప్పుడు ప్రముఖ బాలీవుడ్ మీడియా ఫోటోగ్రాఫర్ ఖరీదును వెల్లడించడంతో అందరూ నోళ్లెల్లబెట్టుకుంటున్నారు. పట్టుమని 10 పెన్నులు, పెన్సిల్ అయినా ఇందులో పడతాయో లేదో, కానీ ఇంత చిన్న బ్యాగ్ కోసం 65 లక్షలు ఖర్చు పెడుతుందా? దీంతో ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవచ్చు అంటూ నెటిజన్లలో గుసగుసలు మొదలయ్యాయి. నిజానికి ఇంతకు ముందు ముంబైలో సీతా mukesh ambani కల్చరల్ సెంటర్ ప్రారంభోత్సవంలో ఇదే బ్రాండ్లో మరో విలక్షణమైన బ్యాగ్తో radhika merchant కనిపించింది. అప్పుడు తన చేతికి ధరించిన హీర్మెస్ కెల్లీ బ్యాగ్ ఖరీదు గురించి నెటిజన్లో విస్తృతంగా చర్చ సాగింది. హీర్మెస్ బ్యాగ్లు చౌకగా రావు సరే, కానీ ఈ ప్రత్యేకమైన హీర్మెస్ కెల్లీ బ్యాగ్ ఖరీదు అక్షరాల ఈ బ్యాగ్ ఖరీదు 52,30,000 ట్యాగ్ కలిగి ఉందని హిందీ మీడియా వెల్లడించింది. ఇది రాచరికపు దర్పణానికి చిహ్నం. మినియేచర్ బ్యాగుల కొత్త ట్రెండ్కు అనుగుణంగా ఈ చిన్న బ్యాగ్ షహబ్ దురాజీ నుండి రూపొందించబడింది. నిజానికి హీర్మెస్ కెల్లీ బ్యాగ్ ఎందుకు ఇంత ఖరీదైనది అంటే ఇది కేవలం బ్యాగ్ మాత్రమే కాదు, ఆభరణం కూడా అని చెబుతున్నారు. ఈ ఐకానిక్ బ్యాగ్ ను పునర్నిర్మించవచ్చు లేదా అవసరానికి అనుగుణంగా మార్చుకోవచ్చు. దానిని శరీరం అంతటా స్వింగ్ చేయడానికి బదులుగా మెడ, మణికట్టు, వేళ్లకు ఆభరణంగా ఉపయోగించవచ్చు. radhika merchant ఎంచుకున్నది స్టెర్లింగ్ సిల్వర్ లోని హెర్మెస్ కెల్లీ సౌత్ బిజో చైన్ అని కూడా హిందీ మీడియా విశ్లేషించింది. Hermes jewellery creative director Pierre Hurt ఇంతకు ముందు ఒక ప్రకటనలో వ్యాఖ్యానిస్తూ కెల్లీ బ్యాగ్ అవసరం మేర ఫంక్షనల్ భాగాలను ఎలివేట్ చేస్తుంది. సైడ్ స్ట్రాప్లు, టర్న్ లాక్, ఫ్లేట్, 4 స్టడ్లతో కూడిన elevations club Kelly jewellery elevation bag ప్రత్యేకత అని కూడా ఓ కథనం పేర్కొంది. ఈ బ్యాగ్ కు ఉండే అందమైన గొలుసును భుజానికి పట్టీగా ఉపయోగించవచ్చు, అలాగే చక్కని ఆభరణంగా ధరించవచ్చు అని కూడా వెల్లడించారు.
హెర్మెస్ కెల్లీ బ్యాగుల చరిత్ర. లగ్జరీ ఫ్యాషన్ కు వీరాభిమానులైతే హెర్మెస్ గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంటుంది. హెర్మెస్ దాని డిజైనర్ బ్యాగుల శ్రేణికి కెల్లీ అని పేరు పెట్టింది. దిగ్గజ అమెరికన్ నటి గ్రేస్ కెల్లీ మొనాకో ప్రిన్స్ రైనర్ ని వివాహం చేసుకున్న తర్వాత యువరాణి కెల్లీగా మారింది. ఆమె 1950లో తన హెర్మెస్ బ్యాగ్ ని ఉపయోగించి ఫోటోగ్రాఫర్ నుంచి తన బేబీ బంపర్ ను దాచిపెట్టింది. ఈ విషయం వార్తల్లో అంశం అవడంతో ఇది హెర్మెస్ బ్రాండ్ కి పాపులారిటీని పెంచింది.